Hi everyone, welcome to Herambsai Vlogs. నేను మీ భార్గవి. శ్రావణ మాసం ఈ సంవత్సరం అయితే స్టార్టింగే శుక్రవారంతో స్టార్ట్ అవడంతో ఈ ఇయర్ ఐదు శ్రావణ శుక్రవారాలు అయితే వచ్చాయన్నమాట. ఇంకా నాలుగు శ్రావణ మంగళవారాలు వచ్చాయి. నావైతే శ్రావణ మంగళవారాలు నోవు అయితే అయిపోయింది, ఇంకా ఉద్యాపన ఒకటే మిగిలింది. సో ఇక్కడ పూజ అయితే నేను శ్రావణ శుక్రవారం ఇలా మొదటి శుక్రవారమే చేసుకుంటున్నాను. ఎవ్రీ ఇయర్ కూడా నేను ఫస్ట్ శ్రావణ శుక్రవారం చేసేసుకుంటాను ఇంట్లో పూజ అయితే. సెకండ్ వీక్ ఎప్పుడు వరలక్ష్మి వ్రతం పడుతుంది, మా అత్తగారు వాళ్ళ ఇంటికి వెళ్తానన్నమాట. అక్కడ కలసం అది పెట్టి మా అత్తగారు చేస్తారు. సో వాళ్ళతో పాటు నేను అక్కడ పూజ చేసుకుంటాను. ఇక్కడ అయితే ఇక్కడ లక్ష్మీదేవి చిన్న విగ్రహం అయితే నేను కొనుక్కున్నాను. సో నేను దసరాలకు కానీ దీపావళికి కానీ ఏ పూజలు చేసినా అమ్మవారికి ఇక్కడ ఈ చిన్న విగ్రహానికి చక్కగా కుంకుమ పూజ అయితే నేను చేసుకుంటాను. పువ్వులు ఉంటే పువ్వులు పెడతాను, పువ్వులు లేనప్పుడు ఏంటంటే కుంకుమ పూజ చేసుకొని చక్కగా అక్షింతలు వాటితోనే నాకున్నంతలో చక్కగా భక్తిగా పూజ అయితే చేసుకుంటాను అనమాట. సో చాలామందికి డౌట్ ఉంటుంది అదేంటి కలిసాది పెట్టలేదని. సో అందుకే నేను పెట్టలేదండి, మా అత్తగారు వాళ్ళ ఇంట్లో నేను చేసుకుంటాను. సో అందుకే ఇక్కడ అలా రెండు చోట్ల పెట్టకూడదు మా అత్తగారు చెప్పారనమాట నాకు, నేను ఉన్నంతకాలం నేను చేస్తాను కలిసి పెట్టి అని. అందుకే నేను అప్పటి నుంచి నేను స్టార్టింగ్ నుంచి కూడా ఇక్కడ మేము విడిగా ఉంటాం కాబట్టి మేమైతే ఇలా చేసుకుంటాము. సో జాకెట్ ముక్క, గాజులు, తాంబూలం, పసుపు కుంకుమ ఇవన్నీ అయితే అమ్మవారికి ఎవ్రీ ఇయర్ నేను ఇక్కడ తాంబూలం కింద పెడతాను. ఈ ఇయర్ అయితే ఫస్ట్ శ్రావణ శుక్రవారం సెలవు ఉండదు కాబట్టి పిల్లలకి, ఇంకా నాతో పాటు నిహాలు హారం ఇద్దరు కూడా పూజ చేశారు. సో హారం అయితే స్కూల్ టైం అయిపోయింది, వాడు వెళ్ళిపోయాడు. సో నిహాల్ అయితే ఇలా ఉన్నాడు అనమాట పూజ అంతా అయ్యేదాకా. సో పూజ అయితే ఫైనల్గా చేసేసుకున్నాను. నేను ఫస్ట్ పూజ చేసేటప్పుడు ఎప్పుడూ కూడా ఫస్ట్ నైవేద్యం కింద కొబ్బరికాయ, అరటిపళ్ళు ఫస్ట్ నైవేద్యం పెట్టేస్తాను అనమాట. పూజ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లోని ప్రసాదం వండేసి అప్పుడు మళ్ళీ ప్రసాదం అన్నది నైవేద్యం పెడతాను. ఇంకా నేను నాలుగు శుక్రవారాలు మ్యాక్సిమము నైవేద్యం పెడతాను. ఇన్ కేస్ ఎప్పుడైనా అవ్వకపోయినా సరే అందుకే ఫస్ట్ వారం చక్కగా అన్నీ ముందే చేసేసుకుంటాను. ఇంకా ఒక పక్క టీవీలో లలితా సహస్రం, లలితా సహస్రనామ స్తోత్రాలు, అష్టోత్తరాలు అవన్నీ కూడా ప్లే చేసుకుంటాను. అంటే నాకు వచ్చు, బట్ ఏదైనా నేను పని చేస్తూ చదువుకుంటాను కాబట్టి సో ఎక్కడ తప్పులు రాకూడదు అని చెప్పేసి ఇలాగ టీవీలో ప్లే చేస్తూ చదువుకుంటాను అనమాట. ఇన్ కేస్ ఈ వీడియో ద్వారా నేను ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, చాలామందికి పుస్తకాలు అవి చూసి చదవడం రాదు. సో వాళ్ళకి స్తోత్రాలు, అష్టోత్తరాలు ఇవన్నీ రావు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇలా టీవీలో పెట్టుకుంటూ కూడా వింటూ మీరు అమ్మవారికి చక్కగా భక్తిగా నిష్టగా అయితే పూజ చేసుకోవచ్చు హ్యాపీగా.
ఇంకా ఈ ఇయర్ అయితే శ్రావణ మాసం పూజ నాది ఫస్ట్ వీక్ ఇలా అయ్యింది. సో మేమైతే కొత్తది ఒకటి తీసుకున్నాము. అది ఏంటి అంటే బైక్ అన్నమాట. మా వారిది బైక్ అయితే లాస్ట్ మంత్ పాడైపోయింది. సో అప్పుడు ఎక్స్చేంజ్కి ఇచ్చేద్దాము అని చెప్పేసి మేము అన్ని షోరూమ్స్కి వెళ్ళాము, అన్ని కంపెనీస్ చూసాము. సో మాకైతే ఫైనల్గా హోండాలోని ఈ S P one twenty five bike అన్నది నచ్చిందనమాట. మేము అనుకున్న బడ్జెట్లోని విత్ అన్ని ఫీచర్స్ తోటి, మేము అనుకున్న ఫీచర్స్ తోటి బైక్ అయితే వచ్చింది. ముందు రోజు మేము వెళ్ళి కలర్ సెలెక్షన్ అదన్నీ చేసి రెడీగా పెట్టుకున్నాము. సో శ్రావణ శుక్రవారం ఫస్ట్ వారం కాబట్టి ఆ రోజు ఈ బైక్ అన్నది మార్నింగ్ నేను మా వారు షోరూమ్కి వెళ్ళి బైక్ అయితే అమౌంట్ పే చేసి బుక్ చేసుకున్నాము. సో ఈవినింగ్ బండి ఇస్తామని చెప్పారనమాట. అదంతా ఒక వన్ అవర్లో దాన్ని కడిగేసి మొత్తం సర్వీసింగ్ అదంతా చేసి లోపల కొత్తవి అవన్నీ యాక్సెసరీస్ అవన్నీ వేస్తారు కదా. సో ఫైనల్గా బండి అయితే ఇలా రెడీ అయిపోయింది. కానీ నేను మా వారు మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ వెళ్ళి పిల్లల్ని తీసుకొని వెళ్ళి తీసుకున్నాము. ఎందుకంటే బైక్ కొత్తది కదా, వాళ్ళు కూడా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి. సో పిల్లలతో పాటు వెళ్ళి ఇలా బైక్ అన్నది తీసుకున్నాము. నాకైతే నలుగురం కలిసి వెళ్ళి ఇలా బైక్ తీసుకోవడము కొత్తది, అది ఫస్ట్ శ్రావణ శుక్రవారం రోజు చాలా చాలా హ్యాపీగా ఉంది.
బైక్ అయితే రెడీ అయిపోయింది. కీస్ అవి మాకు హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత ఫస్ట్ కీస్ అయితే పిల్లలిద్దరిని ఆన్ చేయమని చెప్పాము. సో వాళ్ళైతే ఇలాగా చక్కగా ఆన్ చేసి వాళ్ళ ఫేస్లో హ్యాపీ ఫీలింగ్ చూడండి. సో ఈ హ్యాపీనెస్ వాళ్ళకి ఇవ్వడం కోసమే మార్నింగ్ మేము ఇద్దరం వెళ్ళినప్పుడు బైక్ అయితే తీసుకోలేదన్నమాట. సో నలుగురం కలిసి వెళ్ళి ఇలా బైక్ తీసుకొని అక్కడి నుంచి మేము సంపత్ వినాయక్ టెంపుల్కి అయితే వెళ్ళాము. ఎవ్రీ టైము మేము ఏ వెహికల్ కొత్తది కొన్నా సరే సంపత్ వినాయక్ టెంపుల్లో ఫస్ట్ పూజ అయితే చేయిస్తామన్నమాట. మేము కార్ తీసుకున్నప్పుడు కూడా మా ఫస్ట్ పూజ అక్కడే చేయించాము. ఇక్కడ సంపత్ వినాయక్ టెంపుల్ ఆసిల్మెట్ట జంక్షన్లో అయితే ఉంటుంది, వైజాగ్లోని. చాలా ఫేమస్ టెంపుల్ ఇది. ఈ టెంపుల్ మీద కూడా ఒక వీడియో అయితే నేను చేశాను లాస్ట్ ఇయర్. ఆ వీడియో అన్నది ఛానల్లో అయితే ఉంటుంది. అక్కడ బైక్కి పూజకి చేయడానికి కావాల్సిన సామాన్లు అన్నీ కూడా అక్కడే దొరుకుతాయి అవైలబుల్గా. ఇంకా పూజ సామాన్లు తీసుకున్నవన్నీ అక్కడ వినాయకుడి దగ్గర పెట్టి మన గోత్రనామాలతోటి పూజ అది చేసి మనకి ఇస్తారనమాట. ఇక్కడ నిమ్మకాయలు అవి బండికి నేను కడుతున్నాను. పంతులు గారు వచ్చి హారతి ఇచ్చి ఇక్కడ పూజ అది చేస్తారు బండికి. సో అప్పుడు బండి అయితే ఇంక స్టార్ట్ చేసి ఇంకా వెళ్ళిపోవడమే. ఎలాంటి విఘ్నాలు లేకుండా హ్యాపీగా బండిని మేము రన్ చేస్తూ ఎలాంటివి అవ్వకుండా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుడికైతే దండం పెట్టుకున్నాము మేము. ఈ బైక్ మేము ఎక్కడ తీసుకున్నాము, ఎంత కాస్ట్లో తీసుకున్నాము, దీని మోడల్ ఏంటి, దీని ఫీచర్స్ ఏంటి, ఇంకా హోండాలో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి, ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే అందులో మిగతా డీటెయిల్స్ కూడా పెడతాను. ఈ బైక్ తాలూకా డీటెయిల్స్ కూడా పెడతాను వేరే సెపరేట్ వీడియోలోని. ఇంకా అది తప్పకుండా చూడండి. మీరు ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి Herambsai Vlogs. ఇంకా ఇక్కడ పంతులు గారు అయితే వచ్చారనమాట. సో ఇలా బొట్టు పెట్టి హారతి ఇచ్చి ఇంకా పూజ అయితే చేశారు. ఇంకా మా వారైతే బండి స్టార్ట్ చేశారనమాట. ఇంకా మేము ఇలాగ హ్యాపీగా బైక్ అయితే కొత్తది ఇలా తీసుకున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది. సో ఈ శ్రావణ మాసం మేమైతే తీసుకున్న కొత్త బైక్ ఎలా ఉంది అన్నది కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you so much for watching.